జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి కాకాని నాయకత్వం! వర్ధిల్లాలి కాకాని నాయకత్వం! వర్ధిల్లాలి జగన్ నాయకత్వం!
వర్ధిల్లాలి kakani govardhan reddy గారి నాయకత్వం! వర్ధిల్లాలి గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం! సర్వేపల్లి సింహం కాకాని నాయకత్వం! సర్వేపల్లి సింహం కాకాని నాయకత్వం! ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.
వర్ధిల్లాలి kakani govardhan నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి kakani govardhan reddy నాయకత్వం!
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి సర్వేపల్లి సింహం కాకాని నాయకత్వం! వర్ధిల్లాలి సర్వేపల్లి సింహం కాకాని నాయకత్వం! వర్ధిల్లాలి ప్రజానాయకుడు గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం!
నా మీద 2 కేసులు నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ నంబర్ 191 ఒకటి, మరొకటి 234. ఈ రెండు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసులు నమోదు చేయడం జరిగింది. అంటే ఈ 5 నెలల కాలంలోనే వెంకటాచలం పోలీస్ స్టేషన్లో 2 కేసులు నమోదయ్యాయి. ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. మరొక కేసు ఉచిత ఇసుక ధర్నా మీద 4వ పట్టణ పోలీస్ స్టేషన్లో నెల్లూరు టౌన్కి సంబంధించి ఒక కేసు నమోదైంది. అంటే మొత్తం 4 కేసులు నమోదయ్యాయి. ఈ రోజు నమోదైనటువంటి కేసుల్లో ఒక కేసు 191/2004 ఏమిటంటే, పెంచులయ్య అనేటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యదర్శి నన్ను సోమిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వమంటే 3 లక్షల రూపాయలు లంచం అడిగాడు అని చెప్పి నెల్లూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పాపం దానిలో నిజంగా ఒక దళితుడి ఆవేదన. సోమిరెడ్డి స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నాడు, ఆయన గెలుపు కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఆయనతో ఎక్కడా నాకు సంబంధం లేదు, పరిచయం లేదు. నాకు వ్యతిరేకంగా సోమిరెడ్డి గెలవాలి అని చెప్పి పనిచేసినటువంటి వ్యక్తి పెంచలయ్య. కాబట్టి అటువంటి వ్యక్తి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తనకు జరిగినటువంటి చేదు అనుభవం, వీటన్నిటికీ మించి నాకు హృదయం ద్రవించింది ఏమిటి అంటే, రక్త మాంసాలు అమ్మి నేను 3 లక్షలు ఇవ్వాల్సిందే తప్ప నాకు అటువంటి పరిస్థితి లేదు అని చెప్పి ఒక దళితుడిగా ఆవేదన నన్ను కదిలించింది. అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే సోమిరెడ్డి అనేటువంటి వ్యక్తి అవినీతి పరుడు అని చెప్పి లోకానికంతా తెలిసినటువంటి విషయం. అటువంటిది అనేక సందర్భాల్లో చెప్పాం. దాని మీద ఆయన మాట్లాడినటువంటి మాటలు నేను ఫార్వర్డ్ చేశాను అనేటువంటి ఉద్దేశంతో ఒక కేసు నమోదైంది. అది 191 కేసు. ఆ కేసు యొక్క పూర్వాపరాలు చంద్రమోహన్ రెడ్డి 3 లక్షల రూపాయలు లంచం అడగడం, ఆ లంచం అడిగాడు అని చెప్పి పెంచులే అనేటువంటి వ్యక్తి ఫీల్డ్ అసిస్టెంట్ కోసం నన్ను సోమిరెడ్డి లంచం అడిగాడు అని చెప్పి నెల్లూరులో ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేయడం. ఆ సమావేశంలో అతను మాట్లాడినటువంటి వీడియోని నేను ఫార్వర్డ్ చేశానని అతను ఒకడు A1 ముద్దాయి, నేను A2 ముద్దాయిగా కేసు నమోదు చేయడం జరిగింది. రెండవది 234 కేసు. ఎప్పుడో దాదాపుగా ప్రభుత్వం 100 రోజుల పాలనలో ఆగస్టు నెలలో chandrababu నాయుడు గారి మీద నేను హెడ్ ఆఫీసులో తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా నువ్వే చెప్పావు, ఏమని చెప్పావు, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్పావు. చెప్పినటువంటి నువ్వు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఏమి చేయలేకపోతున్నానని చేతులు ఎత్తేసావు. నేను మిమ్మల్ని అడిగేది, ఎన్నికల్లో నువ్వు పదే పదే 17 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, అయినా నేను ఇవన్నీ ఇస్తానని చెప్పినటువంటి వాడివి కేవలం 10 లక్షల కోట్లే అప్పు అని నువ్వే తేల్చి, 10 లక్షల కోట్లు కాకపోయినా 10 లక్షల కోట్లు ఉందని నువ్వు అప్పు తేల్చి, ఆ 10 లక్షల కోట్లు నువ్వు చెప్పినటువంటి దాంట్లో 7 లక్షల కోట్లు తక్కువ ఉన్నా ఆ రోజు నువ్వు చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంలో ఎందుకు జాప్యం జరుగుతుంది అని చెప్పి దాని మీద మాట్లాడడం జరిగింది.
దానికి పాపం chandrababu నాయుడిని గాడిద మీద ఊరేగిస్తారు అని చెప్పడం అనేటువంటిది ఆయనకు పాపం బాధ కలిగించింది అని చెప్పి పాపం ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు బాధ కలిగి దాని మీద రెండవ కేసు నమోదు చేయడం జరిగింది. కాబట్టి రెండు కేసుల్లో కూడా దాదాపుగా పాపం పోలీసులు అయితే ఒక్కొక్క దానికి 50 ప్రశ్నలు తయారు చేశారు. మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని చెప్పి అడిగారు. నేను చెప్పా, ప్రజలకి ఇవ్వకుండా ఎగ్గొట్టడమే నా దగ్గర ఉన్నటువంటి ఆధారము, కాబట్టి దాని మీదనే నేను మాట్లాడా, అంతకన్నా ఆధారం అవసరం లేదు. 100 రోజుల్లోనే ఇస్తారంటే 100 రోజుల లోపల ఇస్తాను వెంటనే అన్నాడు. 100 రోజులు అని కూడా చెప్పలేదు. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ హామీలన్నింటినీ అమలు చేస్తానని చెప్పి chandrababu నాయుడు గారు పదే పదే మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈరోజు పోలీసులు నా మీద ఎఫ్ఐఆర్ చేయడం అన్యాయమైనా, ఆ ఎఫ్ఐఆర్కి నేను సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేకపోయినా, హైకోర్టుకి క్వాష్ పిటిషన్కి వెళ్ళినా, ఈరోజు ఒక ప్రభుత్వం ఉందనేటువంటిది కాదు. నాకు పోలీసుల మీద కన్నా పోలీసు వ్యవస్థ మీద గౌరవం ఉండాలి. ఒక ప్రజల్లో ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి వ్యక్తిని, శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తిని, మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని. కాబట్టి చాలా మంది మాకు సంబంధించినటువంటి న్యాయవాదులు ఈ కేసు చట్ట విరుద్ధం నమోదు చేయడం ఎఫ్ఐఆర్, కాబట్టి హైకోర్టును ఆశ్రయిస్తాం, క్వాష్ చేస్తుంది అని చెప్పన్నా క్వాష్ పిటిషన్ వేద్దాం. అయినా సరే పోలీసు వ్యవస్థని ఈరోజు ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు ఎవరికి, కానీ వ్యవస్థలు శాశ్వతం. ఆ వ్యవస్థను గౌరవించడం అనేటువంటిది ప్రధానంగా మన బాధ్యత. కాబట్టి ఆ వ్యవస్థను గౌరవించి ఈరోజు పోలీసు వ్యవస్థను గౌరవించి ఈరోజు హాజరు కావడం జరిగింది. కాబట్టి మరలా మరలా చెబుతున్నాం, కేసులకి, అరెస్టులకి, జైళ్లకి భయపడేటువంటి వ్యక్తులం కాదు. ఉడత బెదిరింపులకు భయపడడం. పాపం సోమిరెడ్డి లాంటి బలహీనుడు అనుకుంటున్నాడేమో గోవర్ధన్ రెడ్డి మీద 4 కేసులు బనాయిస్తే పాపం గమ్మైపోతాడని చెప్పి నువ్వు బనాయించే కొంది ఇంకాస్త ఘాటుగా విమర్శిస్తాం, అవసరమైతే 2-3 సార్లైనా జైలుకు వెళ్ళడానికి సిద్ధపడతాం తప్ప జీవితంలో రాజీ లేనటువంటి పోరాటం చేస్తాం తప్ప రాజీ పడే భయపడో పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే రాజకీయంగా ఆత్మహత్యకైనా సిద్ధపడతాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఉన్నటువంటి ఆలోచనని, నా ఆశల్ని, నా ఆశయాల్ని వదిలిపెట్టి మాత్రం ఎవరు ఎన్ని విధాలు భయపెట్టినా ప్రలోభ పెట్టినా వాటికి లొంగేది ఉండదు అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి సోమిరెడ్డి చేసినటువంటి అవినీతి ఏదైతుందో, విచ్చలవిడిగా జరుగుతున్నటువంటి అవినీతి, కట్టలు తెంచుకున్నటువంటి అవినీతి, ఎన్నడూ లేనటువంటి అవినీతి, సర్వేపల్లిలో దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితిని తప్పనిసరిగా ఎత్తి చూపిస్తాం. ఎక్కడా కూడా వాటి గురించి ఆలోచన చేయం. కాబట్టి ఈ కేసుల్లో నాకే సిగ్గుగా ఉంది. 3 లక్షల రూపాయలు ఒక దళితుడిని డిమాండ్ చేయడమే ఒక తప్పు అయితే, ఆ పాపం అతను చేసినటువంటి ఆవేదన చేయడం ఇంకా సిగ్గుచేటైతే, ఆ ఆవేదన చెందినటువంటి ఆ దళితుడు ఆవేదనను ఫార్వర్డ్ చేసినందుకు నా మీద కేసు పెట్టడం అనేటువంటిది నిజంగా బహుశా వ్యవస్థలో ఇటువంటి వ్యక్తులు ఉండరు. కాబట్టి ఇటువంటికి భయపడం. నేను 5 సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్నా.
మంత్రిగా పనిచేశారు. సోమిరెడ్డి మీద ఒక్క కేసు కూడా నమోదు చేయించారు. సోమిరెడ్డి మీద వెంకటాచలం పోలీస్ స్టేషన్లో ఆ రోజు కేసు అయిన నమోదైనటువంటి కేసు కానీ, విచారణకి సోమిరెడ్డిని పిలిచినటువంటి కేసు కానీ, సివిల్ కోర్టులో వాళ్ళు వెళ్లి కోర్టు ద్వారా ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి ఇక్కడికి వచ్చారు తప్ప, నేను సోమిరెడ్డి లాంటి బలహీనుడి మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా సోమిరెడ్డి మీద పోలీసు కేసులు పెట్టి దాని మీద పాపం అటువంటి బలహీనుడి మీద నేను నా బలాన్ని ఉపయోగించుకోవాలనేటువంటి బలం నాకు సరిపోయినటువంటి వాడు, సరితూగేటువంటి వాడు గెలుపోవటములు కాదు బలాలు బలాలు. ఈరోజు ప్రజలు పాపం chandrababu నాయుడు ఇచ్చినటువంటి హామీలకు మోసపోయి ఓట్లు ఉండదు. అది chandrababu నాయుడు ఇచ్చినటువంటి హామీలకు మోసపోయి ఓట్లు వేశారు తప్ప సోమిరెడ్డి బలం కాదు. కాబట్టి బలం బలహీనత అనేటువంటిది చూస్తే అటువంటి బలహీనుడి మీద బలాన్ని ప్రయోగించాలనేటువంటి ఆలోచన అన్నాడు చేయలేదు, చెయ్యబోననేటువంటిది సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరలా మరలా చెప్తున్నాం, నా మీద మరలా ఈ కేసులు ఏదైతే ఉందో వాటిలో విచారణకు సంబంధించి సహకరిస్తాం, పోలీసు వ్యవస్థను గౌరవిస్తాం. ఏది ఏమైనా సరే ఇటువంటి వాటికి భయపడేటువంటి ప్రసక్తి ఉండదని చెప్పి తెలియజేస్తూ, పాపం ఈరోజు నేను మెడ్రాస్ నుంచి నేరుగా రావడం జరిగింది. అయినా సరే ఈరోజు హాజరవుదామా లేదా అనేటువంటి మీమాంస ఉన్నది. అయినా సరే తెలుసుకుని ఈరోజు నేను హాజరవుతానని చెప్పి పాపం వందలాదిగా తరలి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకి తప్పనిసరిగా నా మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానాలకి నా హృదయపు అంచులలో నుంచి వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రతి కార్యకర్తకి ఈరోజు నేను ఒకటే చెప్తున్నా. ఈరోజు నేను స్టేషన్కి రావడానికి కారణం ఎంతో మందిని పాపం స్టేషన్కి పిలుస్తున్నారు, కొడుతున్నారు, జైళ్ళకి పెడుతున్నారు, అరెస్ట్ చేయిస్తున్నారు. కార్యకర్త అనేటువంటి వాడికి ఎవరికి కూడా మేము స్టేషన్లకు వెళుతున్నామో నాయకులు స్టేషన్లకు వెళ్తున్నారు అనేటువంటి భావం కలగకుండా మీరు వేరు కాదు, నేను వేరు కాదు, మీకు సంఘీభావం తెలుపుతూ నేను కూడా ఈరోజు విచారణకు హాజరయ్యాననేటువంటి సందేశం, సంకేతం ఈరోజు కార్యకర్తలకు ఇవ్వాలనేటువంటి లక్ష్యంతోనే ఈరోజు నేను విచారణకు హాజరు కావడం జరిగింది. లేకపోతే సమయం గడువు కోరి ఉండవచ్చు. తప్పనిసరిగా పోలీసు విచారణకు సంబంధించినటువంటి దాంట్లో న్యాయాన్యాలు ఏ విధంగా ఉన్నా న్యాయ వ్యవస్థలో ఈరోజు న్యాయస్థానాన్ని ఆశ్రయించి న్యాయపరంగా ఎదుర్కొంటాం. అన్ని రకాలైనటువంటి విషయాలు రాజీ లేనటువంటి పోరాటం చేస్తాం, కార్యకర్తలకు అండగా నిలుస్తాం. ఈ జిల్లాలో మరలా ఈరోజు నేను చెబుతున్నా, రాసి పెట్టుకోండి, ఏ రోజు ఎన్నికలు జరిగినా సరే ఈరోజు ఈ 10 నియోజకవర్గాలు, కందుకూరు నియోజకవర్గంతో సహా 11 నియోజకవర్గాలు ఈరోజు నేను జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నా. 11 నియోజకవర్గాలు గెలిపించేంత వరకు పోరాడదాం, కష్టపడదాం. జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇచ్చి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎవరైతే కష్టపెట్టారో, ఎవరైతే నష్టపరిచారో వాళ్ళందరినీ ఊరికే వదిలిపెట్టడం అనేటువంటి సందర్భంగా తెలియజేస్తూ, ఈ కేసులకి, ఈ అరెస్టులకి, ఈ జైళ్ళకి భయపడేటువంటి పిరికివాడిన సోమిరెడ్డి లాగా నేను కాదు అని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా వ్యవస్థలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, నాకు రాజకీయ జన్మనిచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం తప్పనిసరిగా పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయ సాధన కోసం, జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు అధికారం లేకపోయినా ఆయన ఆలోచనకి ఆయన అడుగుజాడలో నడుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తీవ్రంగా కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, నా ప్రాణం ఉన్నంత వరకు జగన్ వెంట నడుస్తానని చెప్పి మరొకసారి మనవి చేస్తూ, మా నాయకుడు మాకు ఇచ్చినటువంటి గుండె ధైర్యం దిటువు ఈరోజు ఇటువంటి పోలీస్ స్టేషన్లో ఎన్ని రకాలైనటువంటి విచారణలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై జగన్, జై జగన్, జై జగన్.
Please subscribe dot news.